హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీషాని. ఈరోజు వచ్చేసి వెన్నపూస ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. అది వారం రోజులు ఉంచిన పెరుగు మీద మీగడ, దాన్ని ఒక గంట క్రితం ముందు తీసి బయట పెట్టాను. నేను డీప్లో స్టోర్ చేస్తాను దాన్ని. ఆ వెన్నపూసను తీసుకొని మనం ఇప్పుడు మిక్సీ జార్కి వేసుకుందాము. దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసి, నేను నార్మల్ వాటరే తీసుకున్నాను, గ్రైండ్ చేద్దాము. గ్రైండ్ చేసింది చూశారు కదా, అది గట్టిగా ఉంది. మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేద్దాం. దానిలో వేసి మళ్ళీ గ్రైండ్ చేద్దాము. చూశారు కదా ఎలా ప్రిపేర్ అయ్యిందో, అట్లా రావాలి వెన్నపూస. నేను లాస్ట్ వీడియోలో ఎలా పాలు కాచి చల్లార్చి తోడు పెడితే మీగడ బాగా వస్తుందో చెప్పాను. నేను ఒక గిన్నెకి తీసుకుంటున్నాను, తీసేసాను. 2-3 సార్లు శుభ్రంగా వెన్నపూసని క్లీన్ చేయాలి. చేసి పెట్టేశాను ఆల్రెడీ. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాము. హై ఫ్లేమ్లో అలా 2 నిమిషాలు ఉంచేసేసి సిమ్లో పెట్టి కరిగించుకోవాలి. చూశారు కదా ఎలా ప్రిపేర్ అయ్యిందో. ఆ పైన కనిపించే తెల్లదంతా కరిగిపోవాలి శుభ్రంగా నీట్గా. అప్పుడు నెయ్యి చూసారా ప్రిపేర్ అయింది, అలా నురుగొస్తుంది కరిగిన తర్వాత. దానిలో మనం కరివేపాకు, లవంగాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.